श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः వారికి నమస్కారం యం ప్రవ్రజంతమనుపేతమపేతృత్యం ద్వైపాయనో విరహ కాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తుదిరేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుక యోగేంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి రకంగా ఉపదేశం చేసి చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు శ్రీమద్భాగవతాన్ని విదురునికి ఉపదేశం చేస్తూ రకంగా చెబుతూ ఉన్నాడు హో విదురా హిరణ్యాక్షుడితో పోరాడుతూ ఉండేటటువంటి ఆదివరాహస్వామి అయిన శ్రీమన్నారాయణుడితో చతుర్ముఖ బ్రహ్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు హో దేవదేవా ఈ రాక్షసుడు ఏ కారణము లేకుండానే సకల భూతములను బాధిస్తూ ఉన్నాడు నిన్నే నమ్ముకొని ఉన్నటువంటి సకల దేవతలను బ్రాహ్మణులను గోవులను అమాయక ప్రజలను చాలా కష్టపెడుతూ ఉన్నాడు ప్రాణాలు తీస్తూ ఉన్నాడు ఈ రాక్షసుడు ఓ శ్రీమన్నారాయణ అయితే ఈ రాక్షసుడు నా నుండే వరాలను పొందాడు అందుకే ఇక తనను ఎదిరించేటటువంటి వారు ఎవ్వరూ లేరు అనేటటువంటి మదముతో అహంకారముతో తనతో యుద్ధము చేయగలిగినటువంటి వాడు ఎవడైనా ఉన్నాడా అని వెతుక్కుంటూ విశ్వమంతా తిరుగుతూ ఉన్నాడు హో శ్రీమన్నారాయణ ఈ రాక్షసుడు మాయావి చాలా ఆశ్చర్యకరమైనటువంటి శక్తులు ఉన్నటువంటి వాడు ఈ హిరణ్యాక్షుడు హో దేవదేవా హో ఆదివరాహస్వామి ఇతడు నిరంకుశుడు దురాత్ముడు హో దేవదేవా ఆక్రీడబాలవత్ దేవ యథా విషం ఉత్ పైకి ఎగిసి ఎగిసి పడుతూ ఉండే పామును తోకపట్టుకొని లాగి ఆడుకున్నట్టు నువ్వు ఒక చిన్న పిల్లవాడిలాగా బాలునిలాగా వీడితో ఆడుకోకు ఎందుకంటే వీడికి సంధ్యా సమయములో ఇంకా బలం పెరుగుతుంది ఓ శ్రీమన్నారాయణ ఆ సంధ్యా సమయము రాకముందే వీడిని సంహరించు నువ్వు అచ్చుతుడవుతన్రీ నిన్ను నమ్ముకున్నటువంటి వారిని వదలనటువంటి వాడివి నువ్వు ఒయి భగవంతుడా నీలో ఉండేటటువంటి సహజమైనటువంటి శక్తితో వీడిని నువ్వు వధించాలి సమయం ఆసన్నమవుతోంది వీడిని సంహరించు దేవతలకు జయాన్ని కలిగించు అసురులకు అపజయాన్ని కలిగించు హో శ్రీమన్నారాయణ ఇప్పుడు అభిజిత్ నామయోగ మూహూర్తిక అభిజిత్ అనేటటువంటి ముహూర్తము వచ్చింది ఈ సమయములో తప్పకుండా నీకు జయం కలుగుతుంది హో దేవదేవా ఈ హిరణ్యాక్షుడిని సంహరించు అంటూ చతుర్ముఖ బ్రహ్మ ఆదివరాహస్వామి రూపంలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ